రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా స్టూ రాష్ట్రంలో ఉన్న స్టూడెంట్స్ అందరి, టెన్త్ క్లాస్ లోపు ఉన్న పిల్లలందరూ, విద్యార్థులందరినీ అసెంబ్లీ ప్రాంగణంలో అసెంబ్లీ సెట్ వేసి వాళ్ళ చేత Mock Assembly Nara Lokesh గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి హాజరయ్యారు. ఏంటి దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇది చాలా అసలు భారతదేశంలో హర్షించదగ్గ పరిణామం అండి. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అంటే భీమ్రావ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచన చేసినప్పుడు ఆ రాజ్యాంగ రచన అనేది ఎవరైనా పాఠకులు చదవాలి. ఆ పాఠకులు చదివే క్రమం ఇంతవరకు భారతదేశంలో జ జరగల. అది Nara Lokesh గారు భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆయన స్కూలు విద్యార్థుల నుంచి రాజ్యాంగం తెలియాలి, స్కూలు విద్యార్థులకి రాజ్యాంగంలో ఉన్న అధీకరణలు తెలియాలి, ఈ అధీకరణలు చట్టం అంటే ఏంటి, రాజ్యాంగంలో ఉన్న ప్రక్రియలు ఏంటి, పరిపాలన అంటే ఏంటి, ప్రజలకి ఎటువంటి రాజ్యాంగం ప్రభుత్వ హక్కులు ఉన్నాయి, మరి ప్రజా హక్కులు ఎట్లాంటివి కల్పించబడ్డాయి అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి చెప్పటం జరిగింది. అయితే దాన్ని తొలుత భారతదేశంలో ఇప్పటిదాకా ఏ రాజకీయ నాయకుడు చేయలేదండి. మొట్టమొదటిసారిగా పిల్లల విద్యార్థి దశ నుంచే రాజ్యాంగం పట్ల వాళ్ళల్లో తెలియాలి, వాటికి సంబంధించిన అంశాలు వాళ్ళల్లో తర్ఫీదు ఇవ్వాలి, వాళ్ళకి పాఠాలుగా రూ రూపకల్పన చేయాలి, పాఠ్యాంశాలుగా వాళ్ళకి మరి వచ్చే విధానం ఏర్పాటు చేయాలని చెప్పి భారతదేశంలో ఏకైక ప్రజానాయకుడు Nara Lokesh గారు ఆ రూపకల్పనకి తొలి అడుగు వేయటం భారతదేశంలో, అది ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాల్లో జరగటం అనేది చాలా సంతోషించదగ్గ పరిణామం. ఎందుకంటే అంబేద్కర్ విగ్రహాలు పెట్టచ్చు, వందల అడుగులు లేకపోతే రెండు వందల అడుగులు మూడు వందల అడుగులు విగ్రహాలు పెట్టచ్చు. విగ్రహాలు పెట్టినంత మాత్రాన ఉపయోగాలు ఉండవు. ప్రజలకి ఏం కావాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమి కోరుకున్నారు, తన రాజ్యాంగ రచన ద్వారా ప్రజలకి ఎటువంటి సౌలభ్యాలు కల్పించాలి, వాళ్ళకి ఎటువంటి హక్కులు పొందాలి అనేది ఆయన రాసిన పుస్తకాల్లో ఉన్న ఆ రచనని విద్యార్థులకి తీసుకెళ్ళటానికి, విద్యార్థుల దగ్గర దశలకి తీసుకువెళ్ళటమే ఈ రోజున చేయాల్సిన పని రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు. మరి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అట్లానే బీజేపీ ఆధ్వర్యంలో ఈ రోజున మొట్టమొదటిసారిగా ఈ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టిన రాష్ట్రంలో కూడా ఈ రోజు వరకు జరగని ప్రక్రియని ఈ రోజున Nara Lokesh గారు మొట్టమొదటగా ఈ రోజున విద్యార్థి దశ నుంచే అసలు రాజ్యాంగ అధికరణలు ఎలా ఉంటాయి, ప్రజాప్రతినిధులు ఎలా ఉంటారు, అసెంబ్లీ ఎలా ఉంటుంది, రాజ్యాంగంలో ఉన్న మరి ప్రజా హక్కులు ఎలా ఉంటాయి, సామాన్యులు ఆ హక్కుల్ని ఎలా వినియోగించుకోవాలి అనేది, మరి ప్రభుత్వం ద్వారా పొందాల్సిన రాజ్యాంగ అధికరణలు ఎలా ఉంటాయి అనేది మరి తొలి అడుగు ఈ రోజున Nara Lokesh గారు వేశారంటే ఈ రోజున మేమందరం ప్రజలుగా హర్షిస్తున్నాం. దళిత సంఘాలు, దళిత సంఘ నాయకులు కూడా దీన్ని స్వాగతించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇలా విద్యార్థుల్ని అసెంబ్లీకి తీసుకువెళ్ళడం కానీ, లేకపోతే మిగిలిన విద్యార్థులు కానీ, యువత అనుకోవచ్చు, లేకపోతే పెద్దలు అనుకోవచ్చు, ఇది వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఈ రోజున యువత చూస్తే యువతకు ఎటువంటి హక్కులు ఈ భారతదేశంలో కల్పించబడ్డాయో ఏ రోజు ఈ స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదు ఏళ్ళు జరుగు జరిగిన ఈ స్వతంత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచినా కానీ ప్రజలకి, చదువుకున్న ప్రజలకి, చదువు చదువు లేని ప్రజలకు కూడా ఈ రోజున వాళ్ళ హక్కులు తెలియని పరిస్థితి ఈ భారతదేశంలో నెలకొనుంది. ఆ హక్కులు ఎలా ఉంటాయి అనేది ఏ ప్రభుత్వాలు కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ రోజు వరకు కూడా పాఠ్యాంశాల్లో చేర్చిన దాఖలాలు ఈ భారతదేశంలో ఎక్కడా లేవు. ఈ రోజున యువతకి ఎటువంటి హక్కులు ఉన్నాయి, సామాన్య ప్రజలకి ఎటువంటి హక్కులు ఉన్నాయి, పేదలకి ఎటువంటి హక్కులు ఉన్నాయి, లేదు బాధితులు హక్కులు ఎట్లాంటివి ఉన్నాయి, అంటరాని వర్గాలకి ఎటువంటి హక్కులు ఉన్నాయి, ఉన్నత వర్గాల్లో ఉన్న పేదలకు ఎటువంటి హక్కులు ఉన్నాయి, జర్నలిస్టులకి ఎటువంటి హక్కులు ఉన్నాయి, రాజ్యాంగ నేతలకు ఎటువంటి హక్కులు ఉన్నాయి, మరి ఎలక్షన్లో ప్రజలు అవలంబించాల్సిన హక్కులు ఎట్లా ఉన్నాయి, ఇట్లా ఒకటి ఒకటి కాదండి, ఈ భారతదేశంలో ఎన్ని సంస్థలు అయితే ఉన్నాయో, ఎన్ని ప్రక్రియలు ఒక పరిపాలనలో ఉన్నాయో అన్ని పరిపాలనలలో హక్కుల్ని ఆయన రచన చేయటం, న్యాయ వ్యవస్థలో ప్రజలు ఎటువంటి సౌకర్యాలు అనుభవించవచ్చు న్యాయ వ్యవస్థలో అనేది ఎవరికి ఈ రోజుకి తెలియదండి, ఈ రోజుకి తెలియదు. అట్లాంటిది ఈ రోజున Nara Lokesh గారు తీసుకొచ్చి అది నిమ్న వర్గాలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, మైనార్టీ వర్గాలకు కానీ, క్రిస్టియన్ వర్గాలకు కానీ, లేదు అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు కానీ, విద్యార్థులకు కానీ, యువతకు కానీ, ఎవరికైనా వ్యాపారస్తులకు కానీ ఎటువంటి హక్కులు ఉన్నాయి అనేది తెలియచేయాలి అనే దృక్పథం ఒక యువకుడుగా, నవసామా సామాజిక యువకుడుగా ఆయనలో ఈరోజు వచ్చి ఈరోజు మాక్ అసెంబ్లీ నిర్వహించారు. నిన్నటి నుంచి విద్యార్థుల దశ నుంచే ఆ మాకు అసెంబ్లీ తెలియాలి రాజ్యాంగం సంబంధించి అని ఆయన ఒక ముందడుగు తొలడుగు వేశాడే. అది ఈ భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా వేయలేదండి. చంద్రబాబు గారు కూడా ఇలా, ఆయన తండ్రి, ఒక్క Nara Lokesh బాబు గారే ఆ అడుగు వేయటం దాన్ని చాలా హర్షించాల్సిన అంశం.
ఈ ఈ మాక్ అసెంబ్లీ పెట్టిన అంశాన్ని మిగతా భారతదేశంలో ఉన్న ఇరవై ఏడు రాష్ట్రాలు కూడా అవలంబించే విధంగా చేస్తే అసలు చిన్ననాటి నుంచే ఎటువంటి దేశం పట్ల భక్తి భావన, రాష్ట్రం పట్ల భక్తి భావన, మొత్తం వాళ్ళకి ఎట్లా మన సమాజంతో మెలగాలి, గౌరవంతో ఉండాలి, ఎవరిని దూషించకూడదు, ఎట్లా ఎవరి పట్ల మనం ఆడపిల్లల పట్ల అత్యాచారాలు చేయకూడదు, చేస్తే ఇదిగో ఇటువంటి శిక్షలు పడతాయి, లేకపోతే ఇదిగో ఇట్లాంటి దాడులు చేస్తే ఇట్లాంటి శిక్షలు పడతాయి, లేదు ఇట్లాంటి ఇబ్బందులు పెడితే అవతల మనిషి మన మీద ఇట్లాంటి చట్టపరంగా వెళ్ళొచ్చు, లేదు ఇదిగో విద్యార్థులుగా మాకు ఇట్లాంటి చదువులు చదువుకునే ఈ దేశంలో హక్కులు ఉన్నాయి, ప్రభుత్వం ద్వారా పొందాల్సిన వసతులు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకునే సౌలభ్యం విద్యార్థి దశలో మరి ఏర్పాటు చే చేయటం అనేది చేయాలి అనేది మరి Nara Lokesh గారి దృక్పథం. విదేశాల్లో ఇట్లాంటి దృక్పథాన్ని అక్కడ రాజకీయ నాయకులు అవలంబిస్తారు. అది అమెరికా అవనేయండి, లండన్ అవనేయండి, ఆస్ట్రేలియా అవనేయండి, ఇటలీ అవనేయండి, మనకున్న నూట ముప్పై తొమ్మిది దేశాల్లో విదేశాల్లో ఈ రకమైన అవలంబిక జరుగుతూ ఉంటుంది. వాళ్ళకు సంబంధించిన వాళ్ళ దేశ రాజ్యాంగాన్ని విద్యార్థి దశ నుంచే నేర్పిస్తారు, పాఠ్యాంశాల్లో కూడా చేరుస్తారు. మరి ఇప్పుడు తొలి అడుగు Nara Lokesh గారు వేశారు కాబట్టి పాఠ్యాంశాల్లో కూడా ఈ రాజ్యాంగ అధీకరణల గురించి ఒక సోషల్ స్టడీస్లో పెడితే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.